పిల్లకు పిల్ల తల్లికి పూల మొగ్గేసి పూలు జల్లుకుంటా ఎట్లా స్వాగతం పలుకుతున్నారు చూడు. ఇక గల్మ లోపల పసుపు కుంకుమ కలిపిన నీళ్లను పల్లెంలో పెట్టి ఆ నీళ్ళల్లో ఆ సంటిపిల్ల చిట్టి పాదముద్ర లేపిచ్చురు గిట్లా. మెదక్ జిల్లా నర్సాపూర్లో ఉండే కరుణాకర్ స్పందనలకు నెల కింద ఆడపిల్ల పుట్టిందట. అమ్మమ్మ గారింట్లో ఇరవై ఒకటి పూర్తయినాక బిడ్డను ఇంటికి తెచ్చుకునేటాళ్లకు ఈ తీర్ల స్వాగతం ఏర్పాటు చేపించారు అత్తగారోళ్ళు. కానీ ఇప్పటికి కూడా ఇంకా ఆడపిల్ల పుడితే అదేదో బరువు లెక్క చూసేటోళ్ళు చాలా మందే ఉంటారు. మగపిల్లగాడంటే ఇంటికి వారసుడని, పిల్లగాడు పుడితే అదేదో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించినట్టు, హిస్టరీ బుక్లో వాళ్ళ పేరు కూడా నమోదవుతున్నట్టు ఫీల్ అవుతుంటారు కొంతమంది. అసలు నిన్న అలా పోరగాళ్ళను కనిపించుడు కంటే ఆడపిల్లలను కనిపించుడు నూరు వాళ్ళ నయం అనిపిస్తుంది.